పెట్టుబడుల కోసం పోటాపోటీ, politics spicy spicy. A P I T మంత్రి వర్సెస్ కర్నాటక IT మంత్రి అన్నట్టుగా పెట్టుబడుల చుట్టూరా ఈ పొలిటికల్ మంటలు మండిపోతున్నాయి. మేమంతే, మా డీలింగ్స్ కొంచెం ఘాటుగానే ఉంటాయని లోకేష్ అంటుంటే స్పైస్ ఎక్కువైతే ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటోంది పొరుగు రాష్ట్రం. అయితే మీది వెల్ సెటప్, మాది స్టార్టప్ అంటోంది ఏపీ సర్కార్.
రెండు రాష్ట్రాల మధ్య నీళ్ల కోసం ఫైటింగ్ కామన్. కానీ ఏపీ కర్నాటక మధ్య పెట్టుబడుల చుట్టూ పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. ఏపీ కర్నాటక IT మంత్రుల ట్వీట్ వార్ మరింత ముదురుతోంది. విశాఖలో గూగుల్ పెట్టుబడులపై కర్నాటక విమర్శలకు ఏపీ మంత్రి లోకేష్ కౌంటర్ ట్వీట్ చేశారు. ఏపీ వంటకాలు స్పైసీగా ఉంటాయి, మా రాష్ట్రంలో పెట్టుబడులు కూడా స్పైసీగా ఉన్నాయన్నారు. ఆ ఘాటుతో పొరుగువారికి ఇప్పటికే మండుతున్నట్లుందంటూ సెటైర్ వేశారు. మంత్రి లోకేష్ చేసిన స్పైస్ ట్వీట్ కు కర్నాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే రిప్లై ఇచ్చారు. ప్రతి ఒక్కరూ భోజనంలో కాస్తంత ఘాటును ఆస్వాదిస్తారు, కానీ సమతుల్య ఆహారాన్ని నిపుణులు సిఫార్సు చేస్తారు. అలాగే ఆర్థికవేత్తలు సమతుల్య బడ్జెట్ను సమర్థిస్తారన్నారు. పొరుగువారి అప్పులు పది లక్షల కోట్లకు పెరిగాయి. ఏడాదిలో లక్ష అరవై ఒక్క వేల కోట్ల అప్పు తీసుకున్నారు. ఆదాయ లోటు రెండు పాయింట్ ఆరు ఐదు నుంచి మూడు పాయింట్ ఆరు ఒక్క శాతానికి పెరిగిందంటూ ప్రియాంక్ ఖర్గే ట్వీట్ చేశారు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ విశాఖకు తరలిపోవడంపై కర్ణాటకలో ప్రతిపక్షాలు విమర్శిస్తున్న నేపథ్యంలో ప్రియాంక్ ఖర్గే ఈ వ్యాఖ్యలు చేశారు. దాదాపు ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీలను ఏపీ ప్రభుత్వం ప్రకటించింది కాబట్టే గూగుల్ ఆసక్తి చూపించిందని, ఏపీ ఇచ్చినంత ఇన్సెంటివ్స్ తామిచ్చుకోలేమన్నారు. ప్రస్తుతం రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ప్రోత్సాహకాలు తప్పదంటోంది ఏపీ.
కర్నాటక కానీ ఇంకోటి కానీ ఆల్రెడీ ఎకో సిస్టమ్ బిల్డ్ అయిపోయింది. వాళ్ళు ఏది చెప్పినా నడుస్తుంది. కానీ ఇది ఒక స్టార్టప్ లాంటిది ఆంధ్రప్రదేశ్. దీన్ని తీసుకురావాలంటే కొన్ని చేయాల్సి వస్తుంది. అయినా కూడా గత ఐదు వచ్చే ఐదు పది సంవత్సరాల్లో మీరే చూస్తారు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది.
ఏపీలో ఏర్పాటు కాబోతున్న మొదటి డేటా సెంటర్ కాబట్టే గూగుల్కు ఈ ఆఫర్, తర్వాత వచ్చే కంపెనీలకు ఈ ఆఫర్ ఉండకపోవచ్చంటోంది ఏపీ.
ఆంధ్రప్రదేశ్ అనేది చిన్న రాష్ట్రం. ఈ రోజున అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి. ఏమీ మనం ఇన్సెంటివ్స్ ఇవ్వకపోతే ఎవరు రారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు వచ్చే మూడు నాలుగు నెలల్లో ఇంకెన్ని ఎంక్వైరీలు వస్తున్నాయి ఈ రోజున, ఎన్ని డేటా సెంటర్లు అడిషనల్గా వస్తాయో, నెక్స్ట్ వచ్చే వాళ్ళందరికీ అంత ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇవ్వకపోలే ఇవ్వలేము.
సెప్టెంబర్ నుంచి ఏపీ కర్నాటక మధ్య ఈ వార్ నడుస్తోంది. అధ్వాన్నమైన రహదారులు, భారీ ట్రాఫిక్ కారణంగా ఆఫీస్కు చేరుకోవడానికి ఇబ్బందులు పడుతున్నామని బిజినెస్ మెన్ చేసిన ట్వీట్ కు రిప్లై ఇస్తూ విశాఖ మీకు అనువైన నగరం అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. బెంగళూరులోని ఔటర్ రింగ్ రోడ్ పరిస్థితులు బలహీనంగా ఉండడంతో స్టార్టప్స్, ఇండస్ట్రీలు ఉత్తర బెంగళూరు, వైట్ఫీల్డ్ ప్రాంతాలకు వెళ్తున్నాయంటూ వచ్చిన అధ్యయనం పైన స్పందించి మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. బెంగళూరుకు ఇంకొంచెం ఉత్తరం వైపు వస్తే ఏపీలోని అనంతపురం పెట్టుబడులకు స్వర్గధామం అన్నారు. దీనిపై కర్నాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే కాస్త తీవ్రంగానే స్పందించడంతో ఇలా పొలిటికల్ ఫైట్ కి ఆజ్యం పడింది.